Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఇన్ని ఎకరాల రైతు రైతు బంధుకు సంబంధించి ముందుగా ఈ జిల్లాల రైతులకు అయితే రైతు బంధుకు సంబంధించి ఇరవై వేల రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు బంధు సాయం విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అసంతృప్తి అయితే మిగిలి అనేది నెలకొంది. కొత్త ప్రభుత్వం వచ్చింది, మాకు కొత్త పథకాలు వస్తాయి, కరెక్ట్గా అన్ని పథకాలకు సంబంధించి గతంలో కాకుండా ఇప్పుడు ఖచ్చితంగా డబ్బులు పడతాయి అని ఆశపడిన నిరా రైతులకు అయితే నిరాశ మిగిలింది. అందరకు మనకు నిధుల కొరత ఏర్ప వెంటాడుతుంది ప్రభుత్వంలో, తెలంగాణ ప్రభుత్వంలో. కొత్త ప్రభుత్వం కొలువు తీరకుండా తెలు కొలువు తీరగానే డబ్బులు లేవు మనకు తెలంగాణలో. ఇక ప్రభుత్వం అయితే దగ్గర డబ్బు ఖజానాలో డబ్బులు లేకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో మన యొక్క రైతులకు కూడా యాసంగి సీజన్ అయితే ప్రారంభమైంది. ఈ యాసంగి సీజన్కు సంబంధించి అయితే రైతులు ఇబ్బంది పడకూడదు అని తెలంగాణ ప్రభుత్వం అయితే అప్పులు తీసుకొచ్చి రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులు అయితే కొంతమంది కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఇక కొల లక్ష రుణమాఫీకి సంబంధించి అలాగే రైతు బంధుకు సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. దానికి సంబంధించి అయితే ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. రెండు లక్షల రూపాయలు రుణమాఫీని దశల వారీగా ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కీలక రూపొందిస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన ఆయన రైతుల సంక్షేమం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాల్లోకి రైతు బంధు నిధులు జమ చేయనున్నట్లు తెలపడం జరిగింది. తాపకో మాట మాట్లాడుతున్నారు, తాపకో ప్రశ్న సమాధానం చెప్తున్నారు అని రైతులు అయితే వాపోతున్నారు. ఈ రైతు బంధుకు సంబంధించి మాకు నిధులు ఎప్పుడు జమ అవుతాయని కూడా ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే ఇరవై వేల వరకు అయితే రైతుల ఖాతాలోకి జమ అవుతాయని చెప్పడం జరిగింది.